నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ. ఎప్పుడు చేసే పాయసం కాకుండా ఈసారి మరింత రుచిగా, క్రీమీగా, చల్లగా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే శరీరానికి చలువ చేస్తుంది కూడా ఈ సమ్మర్ సీజన్లో. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి నేనైతే ఆవు పాలతో చేస్తున్నానండి. ప్రసాదం చేసుకున్నాను మొన్న శివరాత్రికి, అందుకని చెప్పి నేను ఆవు పాలతో చేస్తున్నాను. మీరు కావాలంటే గేదె పాలు కూడా యూజ్ చేయొచ్చు. ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. లో ఫ్లేమ్లో పాలనేది మరిగించుకోవాలి. నేను ఇక్కడైతే సగ్గుబియ్యం, పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఒక 3 గంటల వరకు నానపెట్టుకున్నాను. ఒకవేళ మీరు చిన్న సగ్గుబియ్యం అయితే ఒక 1 అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనకి పాలు మరిగిన తర్వాత సగ్గుబియ్యాన్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. మనకి వెంటనే ఉడికిపోతాయండి. ఒక 5 నిమిషాల్లో ఉడికిపోతాయి ఇవి సగ్గుబియ్యం. ఒక 3 గంటల వరకు నానబెడితే మనకి ఒక 10 నిమిషాల్లో సగ్గుబియ్యం అనేది ఉడికిపోతుంది. ఇందులోకి నేను కుంకుమ పువ్వు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. మనకి సగ్గుబియ్యం చూస్తున్నారు కదా, ఉడికిపోయిందనమాట. చాలా తొందరగా ఉడికిపోతాయి ఎక్కువసేపు నానబెట్టుకుంటే సగ్గుబియ్యాన్ని. ఇందులోకి 3/4 కప్పు వరకు పంచదార అయితే వేసుకోవాలి. నేనైతే హాఫ్ కప్పు వరకే వేసుకున్నానండి. షుగర్ మేము కొంచెం తక్కువ తింటాము, అందుకని చెప్పి హాఫ్ కప్పే వేసుకున్నాను. మీరు కావాలంటే 3/4 కప్పు వరకు వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందనమాట. పంచదార కరిగేంత వరకు లో ఫ్లేమ్లో మరిగించుకోండి. ఈ లోపల మీరు 2 స్పూన్ల కస్టర్డు వేడి పాలల్లో వేసుకొని ఈ విధంగా కలుపుకొని తీసుకోండి. వేడి పాలైనా పర్వాలేదు, చల్ల పాలైనా పర్వాలేదు, కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదండి. అందులోకి 2 స్పూన్ల కస్టర్డ్ వేసుకొని కలుపుకొని ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి పంచదార కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలుపుకున్న కస్టర్డ్ మిల్క్ని ఇందులోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఇంకొంచెం చిక్కగా కావాలంటే కనుక కస్టర్డ్ పౌడర్ ఇంకొక స్పూన్ వేసుకొని కలుపుకోండి పాలల్లో. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇది పక్క పొయ్యికి షిఫ్ట్ చేసుకొని మరో గిన్నె పెట్టుకొని ఇందులోకి నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. నేతిలో డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోండి. నేను నెయ్యి ఫ్రిడ్జ్లో పెడతాను, అందుకే గట్టిగా ఉందండి.
నెయ్యి కొంచెం మరిగిన తర్వాత ఇందులోకి బాదం పప్పు, జీడిపప్పు, అలాగే కిస్మిస్లు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోకండి, మాడిపోతాయి డ్రై ఫ్రూట్స్. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. దీన్ని పక్కకు దించి ఈ పొయ్యి మీదే సగ్గుబియ్యం పాయసాన్ని పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. సమ్మర్లో శరీరానికి చలువ చేయడమే కాదండి, బలాన్ని కూడా ఇస్తుంది. వీక్లీ వన్స్ మీ పిల్లలకి, అలాగే పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళకి మీరు కూడా తాగండి, చాలా మంచిది. ఇది చల్లారిన తర్వాత మీరు కావాలంటే ఫ్రూట్స్ని కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని బాగా కలుపుకొని మరో నిమిషం పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సమ్మర్ స్పెషల్ రెసిపీ సగ్గుబియ్యం కస్టర్డ్ శరీరానికి చాలా హెల్ప్ చేస్తుంది సమ్మర్లో. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.